Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మహాదేవయ్య అయితే నేటితో తన మీద పడ్డ నిందలన్నీ తొలగిపోతాయని చాలా సంతోషంగా ఉంటాడు. ఇక ముఖ్యంగా పేదింటి నుంచి వచ్చిన కోడళ్లను సరిగ్గా పట్టించుకోవటం లేదు అని తన మీద పడ్డ ఒక నిందను ఈరోజు మీడియా వాళ్ళ ఇంటికి రావటంతో ఇంటర్వ్యూతో ఇక తన మీద పడ్డ ఆరోపణలన్నీ తొలగిపోయి ఇంకా సమాజంలో ముందుకు వెళ్ళొచ్చు అని సంతోషపడిపోతూ ఉదయం నుంచే తెగ హడావడి చేసేస్తూ ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉంటాడు మహదేవయ్య. అనుకున్నట్టుగానే అనుకున్న టైంకి మీడియా వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇక మీడియా వాళ్ళు అంతా రెడీ చేసుకొని, సార్ అంతా కూడా రెడీనా అని చెప్పేసి అనగానే ఆ రెడీ అని చెప్పేసి ఫ్యామిలీ మొత్తం అయితే వస్తూ ఉంటారు. ఇక వెంటనే సచ్చయ్యేడి చిన్న కొడుకు చిన్న కొడుకు కనిపించడం లేదని చెప్పేసి అనగానే రేణుక లోపలికి వెళ్ళి తీసుకునిరా అని అనగానే గట్లనే అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఇదేంది సత్య కనిపించడం లేదు, అందులోనూ క్రిష్ కూడా కనిపించడం లేదు, ఇప్పుడు ఈ విషయం మామకు తెలిస్తే ఏమవుతుందో ఏంటో అని రేణుక కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మీడియా వాళ్ళు, ఏంటి సార్ ఈ ఇంటర్వ్యూ మీ చిన్న కొడుక్కి మీ చిన్న కొడుకుకి ఇష్టం లేదా ఏంటి, అందుకోసమేనా వాళ్ళు ముఖం కూడా చూపించుకోకుండా రాకుండా ఉన్నారు అని చెప్పేసి అనగానే, అయ్యో లేదు, వాళ్ళకెందుకు ఇష్టం లేకుండా ఉంటుంది, వాళ్లకు ఇష్టమే అని చెప్పేసి మహాదేవయ్య అయితే అంటూ ఉంటాడు. మరి ఇష్టమే అయితే మీడియా ముందుకు రమ్మని చెప్పండి సార్ అని చెప్పేసి అంటూ ఉంటే వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో కనిపించడం లేదన్న విషయం తెలియంగానే మహాదేవయ్యకు కట్టలు తెంచుకున్నంత కోపమైతే వచ్చేస్తుంది. ఇక వెంటనే చిన్న కొడుకు చిన్న కోడల్ని ఎక్కడున్నా అర్జెంటుగా తోలుకురా అని చెప్పేసి కోపంతో అరుస్తూ ఉంటాడు. కరెక్ట్ టైం కూడా చెప్పినాం, వీళ్ళు ఇలా చేయడం ఏంది అని చెప్పేసి మహదేవయ్యకు రాజకీయ పరంగా ఎమ్మెల్యే అవ్వాలని కోరిక కదా, దానికోసమే ఈ ఇంటర్వ్యూలు ఇదంతా కూడా. ఇంట్లో కరెక్ట్ టైంకి లేకపోయేసరికి మహదేవయ్యకు పట్టలేనంత కోపం వస్తుంది. చివరాఖరకు కాళీగాడికి బుద్ధి చెప్తుంది కదా సత్య, చూడు నీ నాటకాలు, నీ అబద్ధాలు, నీ మోసాలు నా దగ్గర అన్నీ కూడా వచ్చినప్పటి నుంచి అంతా కూడా రికార్డ్ చేశాను, ఇక నీలాంటి వాళ్ళు ఏమీ చేయలేరు అని అనగానే, ఏమీ చేయలేను కానీ అబద్ధాన్ని నిజం మాత్రం చేయగలను. ఆ రోజు రాత్రి నేను కిడ్నాప్ చేశాను అన్నది నిజమే, కానీ ఏమీ జరగలేదన్న విషయం నీకు మాత్రమే తెలుసు సత్య. కానీ మాకు ఏదో జరిగిందని క్రిష్కి తెలిసిందే అనుకో, ఇంతకాలం సత్య సత్య సంపంగి సంపంగి అంటూ నీ వెనకాతలు తిరిగిన నీ భర్త మనసులో నీ మీద ద్వేషం పెరుగుతుంది, గుర్తు పెట్టుకో అని కాళీగాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక వెంటనే అమ్మ సత్య, ఈ విషయం అల్లుడు గారి దాకా వెళ్లకుండా ఉంటేనే మంచిది అని నీకు నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను కదమ్మా అని అనగానే, అదంతా నేను చూసుకుంటాను నాన్న, ఈ ఖాళీగడి కోసం అయితే మీరు ఇల్లు అమ్ముకోకుండా ఉన్నారు, నాకు అది ఒక్కటి చాలు అని చెప్పేసి, అమ్మో టైం రెండు దాటిపోయింది, ఇంటికి మీడియా వాళ్ళు వస్తారు, ఇప్పుడు నేను అయిపోయాను అత్తయ్య గారి చేతిలో అని చెప్పేసేసి సత్య కంగారు పడుతూ ఉంటుంది. అమ్మా సత్య ఒక్క నిమిషం ఆగమ్మా, నువ్వు ఎప్పుడో బయటకు వెళ్ళావు, ఇప్పటిదాకా రాలేదు అంటే ఇంట్లో వాళ్ళు అడిగే ప్రశ్నలకు నువ్వు తలదించుకోవాల్సి వస్తుంది. నేను గుడికి వెళ్ళి అక్కడ నైవేద్యం, కొబ్బరి చిప్పలు, అంతేకాకుండా గుడిలో ఇచ్చిన కుంకుమ అన్నీ తీసుకువచ్చాను, వాటిని తీసుకొని నువ్వు వెళ్ళమ్మా అని అనగానే, ఆ అలాగేనమ్మా అని చెప్పేసి సత్య అయితే హడావిడిగా హడావిడిగా ఇంటికి వస్తూ ఉంటుంది. సత్య కోసం మొత్తానికి కూడా అంతా ఎంక్వైరీ చేస్తూ ఉండగా సత్య వాళ్ళ పుట్టింటి నుంచి వస్తూ ఉండటం, ఇక సత్య ఇంటికి రావటం ఇదంతా జరుగుతుంది కదా. ఇక సత్య క్రిష్లు రావటంతో ఇక వెంటనే అదిగోనయ్యా నీ చిన్న కొడుకు చిన్న కోడలు వచ్చిండ్రు అని అనగానే, ఏరా ఇప్పటిదాకా ఏమయ్యారు అని అనుకుంటూ ఉండగా సత్య రావటంతోనే వాళ్ళ అత్త, ఏందే నీకు చెప్పినాను కదా ఈ టైంకి నువ్వు ఇంట్లో ఉండాలని చెప్పేసి అని అనగానే, మీడియా వాళ్ళు చెప్పండి మీ ఆలస్యానికి గల కారణం ఏంటి, ఇప్పటికి కూడా మీ అత్తయ్య మీ మీద గయ్యాలుగానే పడుతున్నారు, మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, చెప్పండి సత్య గారు, మీకు ఈ ఇంట్లో పేద ఇంటి నుంచి వచ్చామని చెప్పేసేసి అసమ్మత అయితే తగులుతుంది కదా అని చెప్పేసి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. హలో ఎక్స్క్యూజ్ మీ, ఒక్క నిమిషం ఆగండి, మా మావయ్య గారు టీవీలో కనిపించబోతున్నారు, మా మావయ్య గారికి అంతా మంచే జరగాలని వెళ్ళి నేను గుడిలో ప్రత్యేకంగా పూజ చేయించాను. ఆ పూజ కాస్త ఆలస్యమైంది, అనుకున్న టైంకే వస్తాను అనుకున్నాను కానీ రాలేకపోయాను అంతే. మావయ్య గారు ఈ బొట్టు పెట్టుకోండి అని చెప్పేసి సత్య అయితే బొట్టు ఇస్తుంది. ఇక అందరూ కూల్ డౌన్ అవుతారు. క్రిష్ ఏమో తిను గుడికి వెళ్ళలా, నా సత్య అబద్ధం చెప్తుంది, అదేంటో నేను తెలుసుకోవాలి కూడా అని చెప్పేసి లోపలికైతే వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత ఇక కుటుంబం మొత్తానికి కలిపి ఇంటర్వ్యూ అయితే అడుగుతూ ఉంటారు. ఇలా ఇంటర్వ్యూ అడుగుతూ ఉండగా అందరూ అన్నిటికీ సమాధానం చెప్తూ ఉంటారా. చివరాఖరకు సత్యను ఎక్కువ క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. ఎందుకంటే క్రిష్ లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, ఈ ఇంటి వాతావరణం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా, ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ అడగంగానే ఈ ఈ ఇల్లు చాలా గొప్ప ఇల్లు, ఈ ఇంటికి కోడలుగా రావాలి అంటే అదృష్టం ఉండాలి, దేన్ని కూడా మనం కొంచెంతోటే అంతా కూడా అర్థం చేసుకోకూడదు, వీళ్ళని చూస్తే ఎవరైనా ముందు నాలాగా భయపడతారు, ఇలాంటి ఇంట్లో కోడలుగానా అని అనుకుంటూ ఉంటారు. ఒక్కసారి ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిన తర్వాత ఈ ఇంట్లో మంచితనం, పెద్దరికం అన్నీ కూడా మనకు అన్నీ అర్థమయ్యేటట్టు చేస్తాయి. ముఖ్యంగా మా మావయ్య గారి గురించి చెప్పుకోవాలి. ఆయన పైకి అలా రౌద్రంగా కనిపిస్తారు, కానీ ఆయన గుణగుణాలు చాలా మంచివి. నన్ను ఏ రోజు కోడలుగా చూసుకుందే లేదు, ఆయన నన్ను కూతురుగానే చూసుకుంటారు. నన్నే కాదు, ఇప్పుడు నా తోటి కోడలు తల్లి కాబోతుంది. తనను కాలు కింద పెట్టనివ్వకోకుండా మా మావయ్య గారు చూసుకుంటున్నారు. ఈ ఈ ఒక్క విషయం చెప్పాలి, మా కుటుంబం అంతా సంతోషంగా ఉండడానికి గల కారణం మా మావయ్య గారు చూపిస్తున్న ప్రేమ, అభిమానం అని చెప్పేసి అంటూ ఉంటంగా, అంతా మీ మావయ్య గారి గురించి గొప్పలు చెప్తున్నారు, మరి మీ భర్త సంగతి ఏంటి? మీ భర్త ఏమో మిమ్మల్ని ప్రేమించారు, మీరేమో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, మరి మీ భర్త సంగతి ఏమంటారు అని అనగానే, నా భర్త లాంటి నా భర్త గురించి ఒక్క మాట చెప్పాలి అంటే, క్రిష్ని నేను నన్ను పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అప్పుడు నాకు కొంచెం కోపం ఉండింది. కానీ ఇప్పుడు నేను నా భర్త గురించి చెప్పాలి అంటే ఈ జన్మకే కాదు, ఏడేడు జన్మలకి కూడా క్రిషే నా భర్తగా రావాలి అని ముక్కోటి దేవతలకి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు, మా మావయ్య గారి కోరిక ఎమ్మెల్యే అవటం. మా మావయ్య గారు తప్పకుండా ఎమ్మెల్యే అవుతారు. మీ అందరి యొక్క ఆశీర్వాదం, మీ అందరి యొక్క తోడ్పాటు కూడా మాకు కావాలి అని చెప్పేసి సత్య క్రిష్ గురించి చాలా గొప్పగా చెప్తుంది. క్రిష్ కూడా సత్య గురించి చాలా గొప్పగా అయితే చెప్పటం అయితే జరుగుతూ ఉంటుందా. అయితే ఇక ఇదిలా ఉండంగా సత్య యొక్క మాటలతోటి క్రిష్, మహదేవయ్య అందరూ ఆశ్చర్యపోతారు. ఇక ఇదిలా ఉండంగా నందిని కూడా తన పుట్టింటి గురించి, అత్తింటి గురించి చెప్తూ ఉన్నప్పుడు నందిని అనుకుంటూ ఉంటుంది, అమ్మో వదిన మామూలుది కాదు. నిజం చెప్పాలి అంటే ఇక్కడ తనకి ఇష్టం లేకపోయినా నాన్న పరువు కోసం ఎంత మంచిగా ఉంటుందో సత్యను చూసి నేను నేర్చుకోవాలి. నేను అక్కడ మాత్రం వాళ్ళు నిజంగా నా మీద ప్రేమను చూపిస్తున్నా వాళ్ళను కాదు అనుకుంటున్నాను. కానీ ఇక్కడ మా అమ్మ వాళ్ళు అంత ఇదిగా చూసుకోకపోయినా మా కుటుంబం గురించి చాలా గొప్పగా చెప్పింది. సత్యవదిని చూసుకుని చాలానే నేర్చుకోవాలి అని చెప్పేసేసి మన నందిని అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ నందిని పుట్టింట్లో వచ్చి ఎక్కువసేపు ఉండడం కరెక్ట్ కాదని ఇంటర్వ్యూ అయిపోయిన వెంటనే భోజనం చేయకోకుండానే వెళ్ళిపోతూ ఉంటే, అదేంటమ్మా భోజనం చేసి వెళ్ళొచ్చు కదా అని అనగానే, మా అత్త మా మావ మా గురించి అన్ని రకాలు మంచిగా వండి పెడతారు, నాకు మీ ఇంట్లో తినవలసినంత అవసరం ఏమీ లేదు, పద వెళ్దాం హర్ష అని చెప్పేసేసి నందిని అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక సత్య లోపలికి వెళ్ళంగానే ఇదంతా క్రిష్ లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత సత్య, ఎన్నడూ నువ్వు అబద్ధం చెప్పవని నేను గట్టిగా నమ్ముతున్నాను. కానీ ఈరోజు గుడికి వెళ్ళి వచ్చాను అని నువ్వు మా అమ్మ ముందు అబద్ధం చెప్పావు. దానికి కారణం ఏంటి అని కూడా అడగను. ఎందుకంటే నా భార్య ఏ నిర్ణయం చేసి తీసుకున్నా అదంతా కూడా కరెక్ట్గానే ఉంటుంది అని నేను అనుకుంటాను. కానీ నువ్వు ఏదో సమస్యతో బాధపడితే మాత్రం నాకు చెప్పకోకుండా ఉండకు. నా ప్రాణాన్ని అడ్డు పెట్టైనా సరే ఆ సమస్యల నుంచి బయటపెడతాను, ఒంటరిగా సాధిస్తానని చెప్పి మాత్రం నువ్వు ఇరకాటంలో పడవద్దు అని చెప్పేసి క్రిష్ చెప్పంగానే సత్య ఒక్కసారిగా క్రిష్ని పరుగు పరుగున వచ్చి గట్టిగా హక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ I love you Krish, I love you అని చెప్పేసి మొత్తానికి చెప్తూ ఉంటుంది. అరే సత్య, ఏమైంది? నువ్వే నాకు ఇట్లా మాట్లాడేది, అసలు నీకేమైంది అని అనగానే క్రిష్ అసలు ఏం జరిగింది అంటే అని చెప్పేసి ఒకరోజు రాత్రంతా కూడా కిడ్నాప్ చేయటం, వాడు ఏమీ చేయకపోవటం, నలుగురిలోనూ పరువు పోయేటట్టు చేయటం, ఇదంతా చేసింది కాళీగాడు, నువ్వనుకున్నాను నేను అని చెప్పేసి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అప్పుడు ఒక్క క్షణం తన ఇంట్లో ఇదంతా గొడవ జరిగింది, నీ దాకా ఎవరూ తీసుకుని రావద్దు అన్నా నాకు అబద్ధం చెప్పటం ఇష్టం లేక నీ మంచి ప్రేమకు, నీ స్వచ్ఛమైన ప్రేమకు నేను అబద్ధం చెప్పలేకపోతున్నాను, అందుకని నిజం చెప్పాను క్రిష్ అని అనగానే సత్య, ప్రేమంటే ఏమనుకుంటున్నావు? నమ్మకం. చూడు సత్య, నువ్వు నాకు నువ్వు నా భార్యవి అంతే, మనం జిందగీ అంతా సంతోషంగా ఉండాలి. ఆ కాళీగాడు ఎటువంటి వాడో నాకు బాగా తెలుసు, ఆ కాళీగాడిని ఎలా ఆడుకోవాలో నాకు తెలుసు. చూడు సత్య, మీ ఇద్దరి మధ్య ఆ రోజు జరిగింది గురించి అసలు నేను డిస్కషనే చేయను. ఎందుకంటే నా భార్య నిప్పు, నా భార్య బంగారం అని నేను నమ్ముతున్నాను. ఒకవేళ తప్పు జరిగినా ఒప్పు జరిగినా నా గుండెల్లో నీ మీద నమ్మకం అటువంటిది సత్య, అటువంటిది అని చెప్పేసేసి క్రిష్ ప్రేమను బయటపెట్టడంతో సత్య క్రిష్ని భర్తగా అంగీకరించడమే కాకుండా వాళ్ళిద్దరి మధ్య విడాకులు అనేది ఒక అగ్రిమెంట్ ఉంటుంది కదా, ఆ అగ్రిమెంట్ని కూడా సత్య క్యాన్సిల్ చేసుకొని ఇక నుంచి మనం భార్యాభర్తలుగా ఉండబోతున్నాం, మంచాలు దూరంగా ఉండవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసేసి సత్య అయితే చెప్తూ ఉంటుంది. అయితే ఈ విషయం అంతా కూడా రుద్రగాడు వినేస్తాడు. రుద్ర వినేసిన తర్వాత సత్య పిలక నా చేతిలోకి వచ్చింది, ఇక ఈ ఇంట్లో సత్యను ఉంచేదే లేదు అని చెప్పేసేసి రుద్ర అయితే సత్యకి ఇక కాళీకి రాత్రంతా అక్కడ ఉండటం ద్వారా సత్య జీవితాన్ని కాళీ అస్తవ్యస్తం చేశాడు అనే ఒక నిజాన్ని బయటపెట్టి సత్య పరువును మొత్తం నేను బయట పెడతాను, ఆ కాళీగాడు సైలెంట్గా ఉన్నా నేను సైలెంట్గా ఉండను అని రుద్ర ప్లాన్ చేస్తూ ఉంటాడు. మరి తన భార్య పరువును, ఇంట్లో తన తండ్రిని ఎమ్మెల్యే చేయకోకుండా అడ్డుపడేది బయట వాళ్ళు ఎవరెవరో ఎవరో కాదు, తన సొంత రక్తం పంచుకున్న అన్నయ్యే అని చెప్పేసేసి క్రిష్కి తెలుస్తుందా? ఒకవేళ క్రిష్కు తెలిస్తే ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? సత్య క్రిష్కి తెలియకోకుండా రుద్రాని ఏ ర రుద్రాని ఏ రకంగా స్టాప్ చేయబోతుంది? మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.